Hi sir.
Hi Ramarao, how are you?
Super.
Okay. ఏంటి విశేషాలు?
అయితే మీరు గత
హ్మ్.
వీడియోస్లో సంబంధ బాంధవ్యాల గురించి చెప్పారు.
హ్మ్. హ్మ్.
అలానే ఇప్పుడున్న సొసైటీలో చాలామంది వాళ్ళ ఉద్యోగానికి సంబంధించి, వాళ్ళు చేసే పనికి సంబంధించి కొంచెం అసంతృప్తిగా ఉంటున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అలా వాళ్ళ ఉద్యోగానికి సంబంధించి అభివృద్ధి పదంలో నడిపించుకోవాలి, వాళ్ళ పనిని ఇంకా ఉన్నతంగా చేయాలి.
Okay. Okay. ఓకే.
దానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పగలరా?
ఓకే. డెఫినిట్‌గా చెప్తాను.
హ్మ్.
ఇది నా అనుభవం కాదు. నేను మాక్సిమం అనుభవం నుంచే చెప్తాను.
హ్మ్.
నాది గాని, నీది గాని ఇంకెవరిదైనా అనుభవం చెప్తాను. ఇంకా బుక్‌లోని వాటి నుంచి కాకుండాను.
Okay sir. ఓకే.
సో, ఇది నా ఫ్రెండ్‌కి సంబంధించిన అనుభవం.
ఓకే.
ఓకే. ఆమె ఉండేది. ఒక ఫ్రెండ్ ఉండేది. హైదరాబాద్‌లో ఉండేటప్పుడు ఒక ఫ్రెండ్ ఉండేది.
ఓకే.
ఆమె ఈ ఈ విధంగా ఉద్యోగం చేస్తుండేది. ఇంట్రెస్టింగ్‌గా లేకపోవడం, పనికెళ్దామంటే భయం, పని సరిగ్గా చేయలేకపోవడం, ఇంటికొచ్చేసరికి తలనొప్పితోటి నీరసంగా రావడం.
హ్మ్. హ్మ్.
సో, ఇలాంటివన్నీ ఆమె ఫేస్ చేస్తుందన్నమాట.
ఓకే.
ఒకరోజు ఏమైంది, ఆమె రేపట్లాగే వెళ్ళింది. పనికెళ్ళిన తర్వాత పని బోర్, దానివల్ల టెన్షన్ అవి వీటితోటి తలనొప్పి వచ్చేసింది.
హ్మ్.
ఆఫీస్ నుంచి వదిలే 5 గంటలకు మళ్ళీ వచ్చి బస్సు ఎక్కి ఇంటికొచ్చేసరికి 6 అయింది.
హ్మ్.
ఇంకేమి ఆమె నిర్ణయం ఒకటే.
హ్మ్.
ఏమి డైరెక్ట్‌గా ఎళ్ళి పడుకొని పోవడమే.
ఓకే. ఓకే.
అది వచ్చింది బ్యాగ్ ఉంటది కదా! Carry bag.
Okay.
అదన్నీ ఉంచుకొని బెడ్ మీద పడుకునిపోయింది. వాలిపోయింది.
ఓకే.
నెక్స్ట్ ఏమైంది, జస్ట్ ఇలా పడుకుందో లేదో ఇంకా నిద్ర పడుతుందనగా ఒక 5 నిమిషాల్లో ఫోనొచ్చింది.
హ్మ్.
ఎవరు? ఆమె బాయ్ ఫ్రెండ్.
ఓహ్!
పద మనం డిస్కోకెళ్దాం పదా అన్నాడు.
<laughs> ఆ!
బాయ్ ఫ్రెండ్.
ఆ!
ఊరికే ఏమైంది ఇంతలోనే అనుకుని తలనొప్పి, నీరసం, నిస్సత్తువ ఎగిరిపోయాయి.
<laughs> ఆ!
వెంటనే చక్కగా గబగబా ఉత్సాహంతో లేసింది.
ఆ!
బాత్రూమ్‌కెళ్ళింది, స్నానం చేసింది.
ఆ!
వార్డ్‌రోబ్‌లోంచి మంచి డ్రెస్ తీసుకుంది.
ఆ!
మంచిదేసుకుంది.
<laughs> ఆ!
ముఖానికి ఫెయిర్ అండ్ లవ్లీలు ఇవేవో ఉంటాయి కదా!
ఆ!
మేకప్‌లు అవన్నీ చక్కగా తయారయింది.
మేకప్ కిట్ అంతా. ఆ!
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 డిస్కోకెళ్ళిపోయింది.
ఆ!
బాయ్ ఫ్రెండ్ తోటి.
హ్మ్.
వెళ్ళిపోయింది రాత్రి 2 వరకు.
హ్మ్.
అలాగే టైమ్ పాస్ ఏదో డిస్కోలో తినడం, ఏదో ఉంటే డ్యాన్సులు, పాటలు, కబుర్లు కబుర్లు చెప్పుకోవడం.
హ్మ్. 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 హాయిగా గడిచింది.
మామూలుగా అయితే 9 గంటలకు పడుకుంటది.
హ్మ్.
9:30, 10కో.
హ్మ్.
అలాంటిది ఈరోజు 6 గంటలకే నీరసం వచ్చేసింది. 6 గంటలకే పడుకోవాలనుకున్నది.
ఓకే.
ఆమె రాత్రి 2 వరకు యాక్టివ్‌గా ఉంది. మరి ఎక్కడొచ్చింది?
ఆ!
ఏమైనా మెడిసిన్ వాడిందా అని?
ఆ! లే.
లేదు.
ఆ!
సో, ఈ విషయం జరిగింది. ఈ విషయం జరిగిన తర్వాత నుంచి నాకు మళ్ళీ వచ్చింది.
ఆ!
మళ్ళీ ఒక కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నాతో వచ్చి మాట్లాడింది.
ఆ!
నాకు ఇలాగుంది ఉద్యోగం, ఇలాగుంది, అలాగుంది, కష్టంగా ఉంది అంటే చెప్పాను.
హ్మ్.
నీకు మొన్న నీ బాయ్ ఫ్రెండ్ వచ్చాడు కదా!
హ్మ్.
అప్పుడు ఆ రోజు నీరసంతో ఉన్నావు, నిస్సత్తువతో ఉన్నావు.
హ్మ్.
ఆయన ఒక ఫోన్ కాల్ చేయగానే నీలో ఉత్సాహం వచ్చేసింది.
ఓకే.
ఎలా వచ్చింది?
ఆ!
బాయ్ ఫ్రెండ్ అనేవాడు నీకు ఒక ఆకర్షణీయమైన విషయం.
ఓకే.
అలాగే నీ పనిని నువ్వు ఆకర్షణీయంగా, క్రియేటివ్‌గా ఏదో నువ్వే మలుచుకోవాలి. ఎవరు నీకు క్రియేటివ్‌గా చేసి ఇవ్వరు. నీకు ఆకర్షణీయంగా చేసేసి ఇవ్వరు.
ఓహ్! అవును. ఇంకొకడు ఆకర్షణీయంగా, అనుకూలంగా మలచలేడు.
నువ్వు నీకు మార్చేసి ఇవ్వరు.
ఇవ్వరు.
అర్థమైందా? సో, నువ్వు మార్చుకో.
హ్మ్.
ఏమి అక్కడ పరిస్థితుల్ని అనుకూలంగా అన్నీ ఒకే సడెన్‌గా అయిపోవు.
Okay.
Take some time. నువ్వు అందులో ఆకర్షణీయమైన విషయాన్ని నువ్వు సృష్టించాలి.
ఓకే.
నువ్వు ఉన్న సాధారణ రొటీన్‌గా చేసే పనిని ఆకర్షణీయంగా మార్చు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఒకసారి ఏమైంది, మా ఇంట్లోన చపాతీలు చేస్తున్నాం.
ఆ!
ఇలా నలుపుతాం కదా!
ఓకే.
ఆ!
ఓకే. ఆ!
చపాతీలు లవ్ సింబల్ మేము చెయ్యాలి.
ఓకే. ఆ! <laughs> ఓకే.
రౌండ్ కాకుండా లవ్ సింబల్‌లో. ఓకే.
ఓకే. ఓకే.
ఆ!
ఆ! ఆ!
ఇదో క్రియేటివిటీ అంతే.
ఓకే.
ఇదొక ఎగ్జాంపుల్.
అవును.
అలాగే నీ పనేదో నువ్వు మార్చుకోవాలి.
ఓకే.
సో, ఇది ఆమె యొక్క అనుభవం. ఆహ్, ఆహ్, ఇది. సో, ఇంకా నీ అనుభవం ఇంకేమైనా ఉంటే నువ్వు.
అంటే ఇప్పుడు మా అమ్మగారనుకోండి, కొన్నిసార్లు ఏదైనా క్యాంప్ ఎళ్ళాలనుకోండి, అప్పుడు వరకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ మటుమాయమైపోతాయి.
ఆ! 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 ఆ!
మా అమ్మాళ్ళ ఇంటికెళ్ళాలనుకోండి, ఉదయం లెగిన వెంటనే అన్ని పనులు, వంట అన్ని సామాను అంతా అయిపోయి, చక్కగా 8 గంటలయ్యేసరికి యాక్టివ్‌గా ఎళ్ళిపోతది.
<chuckles> ఆ! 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 ఓకే. ఓకే. ఆ!
అలా అని చెప్పేసి మన విషయంలో ఇప్పుడు నేను ఒక చిన్న క్రియేటివ్ చేశాను.
ఆ! అవునవును. ఆ!
ఏంటి అంటే ఇంకెవడో క్రియేట్ చేయటానికి చేసి ఇస్తాడు అని మనం ఎక్స్‌పెక్ట్ చేస్తుంటారు. జనాలంతా అలాగే ఉంటది.
అవునవును.
ఆసక్తిగా ఉండే ఉద్యోగాలు, ఆసక్తిగా ఉండేటటువంటి వ్యవహారాలంటూ ప్రత్యేకంగా ఉండవు.
ఉండవు. అంతే. అంతే.
ఒక వ్యక్తి అందులో ప్రవేశించేసరికి అది ఆసక్తిగా మారిపోద్ది. ఒక వ్యక్తి అందులో లేపేసరికి నిరాసక్తిగా మారుతుంది.
అంతే. ఓకే.
కారణం ఏమిటి? అక్కడ వర్క్ కాదు, ఆయన చేసే విధానం.
అంతే. అంతే.
అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఈరోజు యాక్చువల్‌గా ఆగస్ట్ 15th కదా!
అవునవును.
ఆగస్ట్ 15th కాబట్టి పిల్లలందరూ కూడా ఈ గేమ్స్‌కెళ్ళిపోయారు. చాలా మంది అక్కడే ఉండిపోయారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని కంట్రోల్ చేయటం అంటే సిలబస్ చెప్పడం అంటే రెగ్యులర్‌గా. సో, వాళ్ళకి ఇంకేదో యాక్టివిటీ చేయించాలి.
ఆ! అని వాళ్ళు వాళ్ళు విని మిగతా వాళ్ళందరూ ఆడుతున్నారు.
సో, అప్పుడు
మేమెందుకు క్లాస్ వినాలి.
ఆ! ఈ క్లాస్ వినాలి అనేసి మేమే ఎళ్ళిపోతాము.
ఆ! అవునవును.
కానీ ప్రిన్సిపల్ గారేంటి, వాళ్ళెవరు వద్దు, వాళ్ళు డిస్టర్బ్ చేసేస్తున్నారు, ఆడనివ్వకుండా చేస్తున్నారు, ఇబ్బందయిపోతుంది అని చెప్పారు.
ఓకే. ఓకే.
సో, ఇప్పుడు పిల్లల్ని మన దగ్గర కూర్చోబెట్టాలి. వాళ్ళ ఆటల ఎవరు ఆడాలనుకుంటున్నారో వాళ్ళు ఆడాలి.
అవునవును.
సో, దీనికోసం ఏం చేయాలి?
అవునవును. హ్మ్.
అప్పుడే ఒక అద్భుతమైనటువంటి ఆలోచనొచ్చింది.
ఓకే. ఆటని సృష్టించావా?
ఆ! ఏం లేదు.
ఆ!
జస్ట్ పిల్లలకి చెప్పాను.
ఆ!
"ఇటు రారా అబ్బాయి" అన్నాను.
హ్మ్.
నేను ఒక మూవీ నేమ్ చెప్తాను.
హ్మ్.
నువ్వు నోరు మెదపకుండా నీ యాక్షన్స్‌తో వాళ్ళతో చెప్పించాలి.
ఓకే. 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 ఆ!
అలా నేను ఒక మూవీ నేమ్ చెప్పాను వాడికి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇలా చేతిలోని బాహుబలి, బాహుబలి, బాహుబలి అని వాడి చేతిలో చెప్పాను.
హ్మ్. ఆ! హ్మ్.
వాడు ఏదో యాక్షన్ చేసి, ఏదో యాక్షన్ చేసి అందరి చేత.
హ్మ్. ఆ! ఓకే.
అలాగా వాళ్ళు ఒక రకమైన ఆనందం వచ్చేసింది.
ఓకే. ఓకే.
ఆ రోజు పూట పూటంతా గడిచిపోయింది. ఈ రోజు కూడా ఇంకా మనం చేస్తాం సార్ అనేసి ఇంకా చదువుతారు.
ఆ! Okay. Okay. Okay.
<chuckles>
Nice. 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 Nice experience. ఆ!
అంటే అక్కడ జరిగిందేంటి? ఒక సిట్యుయేషన్ అలాగే ఉంది. నేను గమనించాను మిగతా టీచర్సు వాళ్ళేం చేస్తున్నారో నాకు తెలీదు గానీ, ఖాళీగా కూర్చొనున్నారు.
ఆ! హ్మ్.
అప్పుడు అనిపించింది పొడుపు కథలు అడగడము, కథలు చెప్పడము, లేదా ఇలాంటి ఫజిల్స్ ఇవ్వటము, వీటితో నింపున్నట్లయితే అదే క్లాస్‌లో ఇంకా యాక్టివ్‌గా వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు కదా అనిపించింది.
ఆ! హ్మ్. ఓకే. డెఫినెట్‌గా. డెఫినెట్‌గా. అలాగే ఉండాలి. స్కూలంటే ఎలా ఉండాలి? స్కూల్‌లో లెర్నింగ్ విత్ ఎంజాయ్‌మెంట్.
ఆ!
అలాంటి స్కూలనే కాదు. మన ఏ జాబ్ చేసినాను అందులో మనం మన కోసం ఎవరు ఏది క్రియేటివ్‌గా చెయ్యరు.
అది.
కొంతమంది చేసి ఉండొచ్చేమో. ఇప్పుడు ఆ!
ఇప్పుడు అన్ని సమయాల్లోనూ చిన్నప్పుడు ఎలాగైతే అందరూ మనకొచ్చి ఇస్తుంటారో, అన్ని సమయాల్లోనూ అలాగే ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
ఆ! ఆ! అవునవును. సో, మనది మనమే క్రియేటివ్‌గా సృష్టించుకుంటే మాక్సిమం వీలైనంత వరకు సమస్యలుండవు. ఇదొక ఫ్యాక్టర్.
ఓకే.
క్రియేటివ్‌గా క్రియేటివ్‌గా చేయడం అనేది ఒకానొక ఫ్యాక్టర్.
అంటే ఆ!
మనం 360 డిగ్రీస్‌లో ఆలోచించాలి ప్రాబ్లమ్‌కి.
ఓకే.
సో, ఇదొకటి చేస్తే కొన్ని సమస్యలు పోవచ్చు అనేది నా అభిప్రాయం.
అయితే ఇంకొక చిన్న మాట చెప్తాను.
ఓకే. ఓకే.
ఏంటి మన పనులు ఉద్యోగాలు ఎందుకు ఇది అవ్వట్లేదు?
హ్మ్.
ఎందుకు ఉత్సాహంగా లేవంటే, అసలు ఉద్యోగాన్ని నుంచి ఏం కోరుకుంటున్నాం?
హ్మ్. Yes. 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 Yes.
So, ఏం కోరుకుంటున్నాం? ఏం చేస్తున్నాం? మనం కోరుకున్న దాన్ని మనం చేయగలుగుతున్నామా లేదా?
హ్మ్. యెస్. యెస్.
చేయలేకపోవడానికి కారణం ఏమిటి? చేయాలంటే ఏం చేయాలి?
అవునవును.
అయితే దేనిలో కూడా పూర్తిగా ఆనందం ఉండదు.
అవునవును. హ్మ్.
ఆనందం అనేది మనలోని తప్పిస్తే బయట విషయాల్లో ఉన్నంత తెలుసుకున్నంత వరకు ఏ ఉద్యోగము ఆనందంగా ఉండదు.
యెస్. ఇది ఏంటంటే నువ్వు స్పిరిచ్యువల్‌గా చెప్పావు. ఆనందం లోపలుంటుంది. అది బయటుండదు అని.
ఓకే.
ఆ! సో, ఇదొక విధానం. ఇదొక ఫ్యాక్టర్.
హ్మ్. ఓకే. ఓకే.
అలా అలా రకరకాల ఫ్యాక్టర్స్‌లో ఇప్పుడు మనం 2 ఫ్యాక్టర్స్ మాట్లాడాం. ఇంకా బోలెడుంటాయి.
హ్మ్. మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.
సమయం సమయం వచ్చినప్పుడు మాట్లాడదాం.
<laughs> Super sir.
Till the time, have a nice day. Bye bye. See you.
<laughs>